హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను ఈ మోడల్ నెక్ బ్లౌజును ఏ విధంగా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ముందుగా మనం లైనింగ్ని కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ని కట్ చేయకూడదండి. తర్వాత మనం లైనింగ్ని కింద పెట్టేసేసి మెయిన్ క్లాత్ని ఈ విధంగా పెట్టాలండి. ఇది చాలా పలసని క్లాత్ అండి. చూడండి, మన ఇంట్లో గుండు పిన్నులు కనుక ఉన్నట్లయితే గుండు పిన్నులు పెట్టుకోండి. లేదంటే పిల్లలు ఉంటే ఆడపిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు ఫ్రెంచ్ ప్లాట్కి పెట్టుకుంటారు కదా ఈ పిన్నులు. పైన పూస వస్తుంది, కింద ఏమో పిన్ను ఉంటుంది. ఆ పిన్నులు మనం ఈ విధంగా వాడుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది కదలకుండా పిన్నిసులు పెట్టేసేయాలి. ఆ పిన్నులు పెట్టిన తర్వాత చూడండి, క్లాత్ అనేది చక్కగా సరి చేసుకుని మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కింద నెక్ కట్ చేసాం కదండి షేప్ దగ్గర, ఆ షేప్ దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. చుట్టూరు మనం ముందులాగే పైన నెక్ను ముందుగా కుట్టేసేయాలండి. ఆ కుట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని రావాలి. మనకి అడ్డొచ్చిన పిన్నునల్లా తీసేసి స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కరువు దగ్గర మాత్రం కంపల్సరీగా సూది కిందకి దించి మాత్రమే పాదం లేపి క్లాత్ అనేది తిప్పాలండి. చూడండి, అప్పుడే కరువుస్ అనేవి మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా మనం అడ్డొచ్చిన పిన్నును తీసేసుకుంటా ఈ విధంగా సరి చేసుకుంటూ క్లాత్ను స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా నిదానంగా రావాలి. మరొకసారి చెప్తున్నానండి, కరువు దగ్గర మాత్రం కంపల్సరీగా సూది కిందగా దించేసి పాదం లేపి క్లాత్ అనేది మనం తిప్పాలి. అప్పుడే మనకి కరువు షేప్స్ అనేది చాలా నీట్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కరువుల దగ్గర చాలా జాగ్రత్తగా కుట్టాలండి. మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మంచిగా స్టిచ్చింగ్ చేయాలి కదండి. చూడండి, ఈ విధంగా మనం నెక్ చుట్టూరు కూడా స్టిచ్చింగ్ చేసేసి, నేనైతే ఈ నెక్కి పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు పైపింగ్ యాడ్ చేయకుండా వెనక మామూలుగా కుట్టేసే లెక్క అయితే ఈ క్లాత్ను వెనక తిప్పేసేసేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. అప్పుడు క్లాత్ అనేది తిరగవేసి పెట్టాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఆ మధ్యలో ఉన్న నెక్ అనేది కట్ చేసేసేద్దామండి. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు నెక్ అనేది మనం కట్ చేసేసేద్దాము. మనం కుట్టు కట్ చేయకుండా నిదానంగా కట్ చేసుకుంటూ రావాలండి. కుట్టు అనేది కట్ అవ్వకూడదు. చూడండి, ఈ విధంగా మధ్యలో ఉన్న పీస్ని మొత్తము తీసేసేసేయాలి.
నేనైతే చెప్పాను కదండి, నేను దీనికి పైపింగ్ యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను తర్వాత అనేది ఆ మధ్యలో టాకాలు అనేది పెడతాను. ఒకవేళ మీరు ముందుగానే నెక్ అనేది తిప్పి వేసుకున్నట్లయితే ఆ కరువు షేప్ దగ్గరలో మాత్రం కంపల్సరీగా చుట్టూరు నెక్ చుట్టూరు కూడా టాకాస్ అనేది చిన్న చిన్నగా కత్తెరతో పెట్టుకోవాలండి. అప్పుడు నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ నెక్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much అండి.